హాయ్ అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో ఇల్లు ఇల్లంతా గుమాలించిపోయే చాలా టేస్టీగా ఉండే పప్పుచారుని ఎలా చేయాలో చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి, కమెంట్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. ఒక ప్యాన్ తీసుకొని గుప్పెడంత ధనియాలు వేసుకొని మంచి సువాసన స్టార్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 50 to 60% fry అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, ముప్పావు స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత పొడిగొట్టి పెట్టేసుకోండి. కొంచెం ఇంగువ వేసి పొడిగొట్టుకోండి. పొడిగొట్టేటప్పుడు ఇక్కడ టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు వేసి బాయిల్ చేసుకున్నాను. ఫ్లేమ్ ఆఫ్ చేసేసిన తర్వాత చింతపండు ఎంత కావాలో అంత వేసుకొని బాగా పల్ప్ తీసి పెట్టేసుకోవాలండి. ఇందులో పప్పు ఉడికించుకున్న నీళ్లను వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు పులుపు, ఉప్పుని అడ్జస్ట్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పుని వేసేసుకొని నీళ్లు వేసుకొని అడ్జస్ట్ చేసుకొని బాగా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి తిరగమాత కోసం ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం దంచి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలను వేసేసుకొని మనం పొంగబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ నుంచి 1.5 స్పూన్ మనం రసం పౌడర్ని వేసేసుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు పొంగబెట్టుకోవాలి. రసం పౌడర్ మీరు చూసుకొని వాడుకోండి. అంతే అండి.